Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ మరియు ప్రింటింగ్ మీడియా జర్నలిస్టు సోదరులు భోగిమంటలు వేసి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా
శ్రీకాళహస్తి నియోజకవర్గం print and electronic media journalist సోదరులందరికీ భోగి శుభాకాంక్షలు. ప్రతి కుటుంబము భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని, కొత్త సంవత్సరంలో మీ కుటుంబాలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కనీ ఎరగని రీతిలో ఈ రోజు మనము భోగి మంటలు వేస్తున్నాము. మీ కష్ట సుఖాలన్నీ కూడా ఈ భోగులు కాలిపోయి ప్రశాంతంగా మీ కుటుంబంలో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం మిత్రులారా.
నియోజకవర్గ ప్రజలకు భోగి భాగ్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో శ్రీకాళహస్తి స్వర్గం వెలవెల ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు భోగి పండుగ అత్యంత వైభవంగా ఈరోజు తొలి ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు మన ఈ సేవ నందు కూడా ఏ- ఏర్పాటు చేయబడింది. అయితే
పోయి పోయినా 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 పోయి పోయి పోయి.